ఎవరి పని వాళ్ళు చేసుకోకపోతే ఇలాగే మొట్టికాయలు తింటారు. ఈ సామెతకి మీకు ఒక చిన్న కథ చెప్పబోతున్నాను. నా ఛానల్ నేను చెప్పిన కథలకి స్వాగతం, సుస్వాగతం. ఈరోజు నేను చెప్పబోయే కథ రాజుగారి ప్రాపకం. పుష్పగిరి నగరంలో ధనుంజయ, గోపయ్య అనే ఇద్దరు వ్యాపారులు రాజవీధిలో దుకాణాలు పెట్టుకుని సుగంధ ద్రవ్యాల వ్యాపారం చేస్తుండేవాళ్ళు. ఒకనాడు రాజభటుడొకడు ధనుంజయ దగ్గరకు వచ్చి, మిమ్మల్ని రాజుగారు సాయంత్రం తన ప్రత్యేక మందిరానికి వచ్చి కలుసుకోమన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. సాయంత్రం అవుతూనే ధనుంజయ రాజుగారి దగ్గరకు వెళ్ళి కొంతసేపటికి దుకాణానికి తిరిగి వచ్చాడు. భటుడి ద్వారా రాజుగారి నుంచి పిలుపు రావటం, ధనుంజయ రాజభవనానికి వెళ్ళి రావటం గమనించిన గోపయ్య ధనుంజయ వద్దకు వెళ్ళి, నిన్ను రాజుగారు పిలిపించారు కదా, కారణం ఏమిటి అని అడిగాడు. నాకు రాజుగారికి మధ్య ఎన్నో రహస్యాలుంటాయి, అవన్నీ నీకు చెప్పాలా అంటూ ధనంజయ గోపయ్యను గట్టిగా కసురుకుని పంపేశాడు. ఆ తరువాత కూడా ధనంజయ వద్దకు వారానికి ఒకసారి రాజభటుడు రావటం, ధనంజయ సాయంత్రం వేళ రాజభవనానికి వెళ్ళి వస్తుండటం గోపయ్య గమనిస్తూనే ఉన్నాడు. రాజుగారి దగ్గరకు ధనంజయ ఎందుకు వెళ్తున్నాడో ఎంత ఆలోచించినా గోపయ్యకు అంతుబట్టలేదు. ఒకనాడు అతడు భార్యకు సంగతి చెప్పి, ఎంత బుర్ర బద్దలు కొట్టుకున్నా నాకు దీని వెనక ఉన్న రహస్యమేమిటో అర్థం కావటం లేదు, నువ్వు కూడా కాస్త ఆలోచించి చూడు అని అన్నాడు. దానికి గోపయ్య భార్య భర్త కేసి వింతగా చూస్తూ, ఈ మాత్రానికి పెద్దగా ఆలోచించడం కూడానా? ఆ ధనంజయ వారానికి ఒకసారి రాజుగారి దగ్గరకు వెళ్ళి వస్తున్నాడంటే ఆయనకు రాజుగారి ప్రాపకం ఉన్నదన్నమాట అన్నది. గోపయ్యకు అంతే అయి ఉంటుందన్న నమ్మకం కలిగింది. అతడు భార్య తెలివితేటల్ని తెగ మెచ్చుకున్నాడు. మీరు నన్ను మెచ్చుకోవడం వల్ల ఒరిగేదేమీ ఉండదు. రాజుగారి ప్రాపకం గల ధనంజయకు మంచి చేసుకోండి, మనకు ముందు ముందు లాభం కలుగుతుంది అన్నది గోపయ్య భార్య. ఆ మర్నాడు గోపయ్య భార్య చేత మిఠాయిలు చేయించి బజార్లో పది రూపాయలు పెట్టి పళ్ళు కొని వాటిని బుట్టలో పెట్టుకుని ధనంజయ ఇంటికి వెళ్ళాడు. ఏనాడు తన ఇంటికి రాని గోపయ్య పళ్ళు మిఠాయిలతో రావడం చూసి ధనంజయ ఆశ్చర్యపోతూ, ఏమిటిలా వచ్చావు, ఇవన్నీ ఎందుకు అని అడిగాడు. మీ ఇంటికి రావాలని చాలా రోజులుగా అనుకుంటున్నాను, ఈవేళ తీరిక చిక్కింది. ఈ పళ్ళు మిఠాయిలు పిల్లల కోసం, ఏమాత్రం ఖర్చు భరించలేని బీదవాణ్ణి కాదు కదా అన్నాడు గోపయ్య. ఆ తరువాత అతడు ధనంజయ్యతో ఆ మాట ఈ మాట మాట్లాడి ఇంటికి వచ్చేశాడు. ఆ రోజు నుంచి గోపయ్య ధనంజయ ఇంటికి తరచూ వెళుతూ ఏ పళ్ళో మిఠాయిలో పిల్లలకి ఇచ్చి వస్తుండేవాడు. కొన్నాళ్ళు జరిగాక పన్నులు వసూలు చేసే రాజుగారి ఆస్థానోద్యోగి నుంచి గోపయ్యకు వృత్తి పన్ను కింద నూరు మొహరీలు కట్టవలసిందిగా కబురు వచ్చింది. ఆ మన్నాడు గోపయ్య దుకాణానికి బయలుదేరుతూ, నేను సాయంత్రం పన్నులు వసూలు చేసే అధికారి దగ్గరికి పోయి పన్ను కట్టి రావాలి. బహుశా ఇంటికి తిరిగి రావటం కాస్త ఆలస్యం అవుతుంది అన్నాడు భార్యతో. భార్య ఆశ్చర్యంగా, మీరు రాజుగారికి పన్ను కట్టడమేమిటి అన్నది. భార్య ప్రశ్న అర్థం కాక గోపయ్య విసుక్కుంటూ, ఆ చెప్పేదేదో తెలిసేట్టు సరిగ్గా చెప్పరాదా అన్నాడు. మీకు సాటి వ్యాపారస్తుడైన ధనంజయ్య స్నేహితుడు. ఆయనకు రాజుగారి ప్రాపకం ఉన్నది. అలాంటప్పుడు మీరు పన్ను కట్టకపోతే ఆ అధికారి ఏం చెయ్యగలడు? రాజుగారు మీ మీద ఎలాంటి చర్య తీసుకోడు అన్నది గోపయ్య భార్య. గోపయ్యకు భార్య మాటలు బాగా నచ్చాయి. అతను పన్ను కట్టకుండా ఊరుకున్నాడు. వారం తరువాత గోపయ్య దగ్గరకు ఒక రాజభటుడు వచ్చి, మిమ్మల్ని రాజుగారు సాయంత్రం తన ప్రత్యేక మందిరానికి వచ్చి కలుసుకోమన్నారు అని చెప్పి వెళ్ళిపోయాడు. ధనుంజయ కారణంగా తనకు రాజుగారి ఆదరణ దొరకనున్నదని సంతోషిస్తూ ఆ సాయంత్రం గోపయ్య రాజుగారి ప్రత్యేక మందిరానికి వెళ్ళాడు. రాజు అతన్ని చూస్తూనే, నిన్ను నేనెందుకు పిలిపించానో తెలుసా? ఈ మందిరం అంతా నీ చేత ఊడ్పించడానికి. గత వారం వరకు ఈ పని ధనంజయ్య అనే వ్యాపారి చేస్తుండేవాడు. ఈ వారం నుంచి ఆ పని నువ్వు చెయ్యాలి. ఈ సంగతి నీకు గుర్తు చేయడానికి వారం వారం భటుడు నీ దగ్గరకు వస్తుంటాడు. పన్నులు ఎగవేయడానికి చూసే మీ బోటి వ్యాపారులకు ఇదే తగిన శిక్ష అన్నాడు. ఆ రోజు నుంచి రాజుగారి మందిరం ఊడ్చే పని గోపయ్య నెత్తిన పడింది. చూసారా, ధనుంజయ్య ఏదో అక్కడ రాజుగారికి ఏదో స్నేహం చేస్తున్నాడు, ఆయనతోటి ఏదో జరిగిపోతుంది, ఆయన ఏదో గొప్ప పదవిలోకి వెళ్ళిపోయాడు, అలాగా ఇలాగా అని అనుకున్నాడు గోపయ్య. కానీ తీరా చూస్తే చూసారా, ఆ ధనుంజయ పన్ను కట్టకుండా రాజుగారికి రాజుగారు వేసిన శిక్ష అనుభవించడానికి వెళ్తున్నాడు అక్కడికి, ఇళ్ళు అవన్నీ తుడవడానికి, ఓడ్చడానికి అన్నిటికీను. అది.